ప్రతి చోట కూడా ఉమెన్ అట్రాసిటీస్ అనేవి మనం జరగటం కి సంబంధించి ఎవరైనా అబ్యూజింగ్ వర్డ్స్ ఉపయోగించిన ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసుకున్నారు ఇక్కడ వాస్తవీయ మహిళా మండలి వాళ్ళు అదే విధంగా ఆల్ ఉమెన్ ఆర్గనైజేషన్స్ అండ్ అట్ కొన్ని పొలిటికల్ పార్టీస్ కూడా కాంగ్రెస్ సిపిఎం సిపిఐ జనసేన టీడీపీ అందరినీ కూడా వాళ్ళు ఆహ్వానించుకుని ఒక మీటింగ్ అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు అన్ని తీర్మానాలు అయితే తీసుకుని ఈ రోజు నన్ను కలవటానికి ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళు చెప్పిన ఇనిషియేషన్స్ కానీ వాళ్ళు ఇచ్చిన సూచనలు కూడా నిజంగా చాలా ఉపయోగపడే సూచనలు చిన్నపిల్ల కూడా మన మనకి ఈ రోజు రక్షణ ఎలా ఇవ్వాలి అన్నది ఒకటి పోక్సో చట్టాలను ఎలాగా మనం ఇంకొంచెం బలోపేతం చేయాలన్నది ఒకటి అదే విధంగా చైల్డ్ మ్యారేజెస్ ఎలా ప్రివెంట్ చేయాలన్న ఒకటి వర్కింగ్ ఉమెన్ వర్క్ ప్లేసెస్ లో వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు వాటికి ఏ రకంగా మనం చర్యలు తీసుకోవాలి అన్న దాని మీద డాక్టర్స్ వచ్చారు లాయర్స్ వచ్చారు స్టూడెంట్స్ కూడా ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా వచ్చారు అరౌండ్ వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ మెంబర్స్ స్టేట్ వైడ్ గా వివిధ వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఆ మీటింగ్ లో పాల్గొనడం జరిగింది వాళ్ళందరూ ఇచ్చిన సూచనలు సలహాలన్నీ కలిపి ఒక ఈ రోజు నాకు వాళ్ళందరూ కూడా నాకు సబ్మిట్ చేయడం కూడా జరిగింది ఈ రోజు గురించి చాలా నీచాతి నీచంగా మాట్లాడే సంస్కృతి ఎక్కువైపోయింది అది పార్టీలలోనే కాదు ఈవెన్ ఉద్యోగాలు చేసుకున్న ఆడవాళ్ళ గురించి కూడా ఇలాగే మాట్లాడుతున్నారు కాబట్టి చట్టాలని బలోపేతం చేసుకోవాలి ఐటీ యాక్ట్ సిక్స్టీ సిక్స్ బై ఏ ఆ యాక్ట్ కూడా దాన్ని కూడా కొంచెం అమెండ్మెంట్ చేయాలి ఇప్పుడే న్యాయ నిపుణులతో కూడా కొంత చర్చించి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని ప్రత్యేకంగా వీళ్ళ నోట్ నుంచి ఒక మాట వచ్చిందండి నిజంగా నేను కూడా చాలా ఇంప్రెస్ అయ్యాను మన చట్టాలు మనమే తయారు చేసుకోవాలి మన గౌరవాన్ని మనమే కాపాడుకోవాలి ఈ పదం వాళ్ళ దగ్గర వచ్చిన తర్వాత ఒక అవేర్నెస్ అనేది వస్తుంది అనేది నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఎందుకంటే ఈ రోజు రాజకీయాలు ఈ రోజు ఒకలా ఉంటాయి రేపు ఒకలా ఉంటాయి నోటికి వచ్చినట్టు మాట్లాడేసి వెళ్ళిపోతే ఆ రాజకీయాలు వల్ల తగిలిన పెయిన్ ఏదైతే ఉందో వాళ్ళ ఒక్కలే కాదు ఆ లేడీస్ ఒక్కలే కాదు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి రాజకీయాన్ని పక్కన పెట్టి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం పర్సనల్ గా అటాక్ చేయటం వ్యక్తిత్వ హననం చేయటం వాళ్ళ క్యారెక్టర్ అసోసియేషన్ చేయటం ఇలాంటివన్నీ కూడా మానుకోవాలి ఇలాంటి వాటి మీద కఠినమైన చట్టాలు తీసుకురావాలి అని ఈ రోజు ఉమెన్ ఆర్గనైజేషన్ వాళ్ళందరూ కూడా నా దగ్గరికి రావడం జరిగింది దీని మీద ఇమీడియట్ గా నేను మా హైయర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో విధంగా మా హోమ్ సెక్రటరీ గారితో మాట్లాడి ఒక నివేదికను కూడా తయారు చేసి యాజ్ అస్ పాసిబుల్ నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా అందజేస్తాను దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఈ యాక్ట్ అమెండ్మెంట్ కూడా త్వరితగతిన చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటాను